కౌలు రైతుల బహిరంగ విచారణ ధర్నా కార్యక్రమానికి హాజరైన నాకంటే ముందు మాట్లాడిన హరగోపాల్ గారు, కె శ్రీనివాస్ గారు, రుక్మిణిరావు గారు, పశ్య పద్మ గారు, అదే రకంగా మన సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్లు, కౌలు రైతు సంఘాల కన్వీనర్లు, అదే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ జిల్లాల నుంచి హాజరైనటువంటి కౌలు రైతులు, రైతు సంఘాల నాయకులు, పత్రికా మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. వివరాలన్నీ చాలా వివరంగా మన వాళ్ళు మాట్లాడారు. కౌలు రైతులు తమ బాధని కూడా వ్యక్తం చేశారు. మనము రాష్ట్ర ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లని ఈరోజు క్లియర్గా ఉంచాలనేటువంటిది ఈ విచారణ జరిగిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, వ్యవసాయ శాఖ మంత్రిని, రెవెన్యూ శాఖ మంత్రిని, ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మన డిమాండ్లన్నింటినీ వివరిస్తాం. మనం అడుగుతున్నది కొత్తగా ఏమని అడగట్లేదు. ఇంకోటి కూడా చాలామంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడేటప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర వ్యవస్థనంతా కూడా ఆర్థికంగా దివాళా తీసింది, డబ్బులు లేవు అని చెప్తున్నారు. అమ్మా, డబ్బులతో సంబంధం ఉన్నటువంటిది కాదు మనం అడిగినటువంటి డిమాండ్లో. 2011లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓ చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారము మే నెలలోనే కౌలు చేస్తున్నటువంటి రైతులందరికీ కౌలు కార్డులు ఇవ్వాలి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 45,000 మందికి కౌలు కార్డులు ఇచ్చింది. ఒక అమ్మ తీసుకొచ్చి చూపించింది కౌలు కార్డు. ఆ కౌలు కార్డుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 23 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా అప్పులు కూడా వచ్చినాయి కౌలు రైతులకు. మన ఇంకో అక్క చెప్పింది, కౌలు రైతులకు బ్యాంకుల ద్వారా గనక అప్పులు వస్తే 5 రూపాయల వడ్డీకో, 4 రూపాయల వడ్డీకో, 3 రూపాయల వడ్డీకో ప్రైవేట్ అప్పులు తీసుకునేటువంటి అవసరం లేకుండా ఉంటుంది. అందుకనే కౌలు కార్డులు ఇవ్వాలనేటువంటిది మొదటి డిమాండ్. అది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆర్థికంగా భారం పడేటువంటి అంశం కాదు. ఇది మనం మొదటగా అడుగుతున్నాం. రెండోది, ఈ కౌలు కార్డులు ఎప్పుడైతే వస్తాయో ఆ కార్డుల ఆధారంగా ప్రభుత్వ బ్యాంకులు, సహకార బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పియమని అడుగుతున్నాం. సహకార బ్యాంకుల ద్వారా యాక్చువల్గా మనం అడగడం కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారమే ఏ పూచీకత్తు లేకుండా 1,00,000 రూపాయల వరకు అప్పులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రుణాలు ఇప్పించడానికి ఇబ్బంది ఏం లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. దీని ద్వారా కూడా ఒక్క రూపాయి కూడా భారం పడేటువంటి అవకాశం లేదు. ఇది మన రెండవ డిమాండ్.
మూడోది కౌలు రేట్లకు సంబంధించినటువంటిది. ఒక అన్న చెప్పిండు, మేము కూడా క్లియర్గా మీకేం చెప్పలేదు. కౌలు రేటుకు సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఏంటి? రెవెన్యూ శాఖ, వ్యవసాయ శాఖ బాధ్యత ఏంటి? చూసుకుంటూ కూర్చుంటారా? కౌలు రేట్ అనేటువంటిది దాని మీద నియంత్రణ ఉండాలి. ఆ నియంత్రణ చేయడానికి రెవెన్యూ యంత్రాంగమే పూనుకొని చేయగలిగేటువంటి అవకాశం ఉంది. దానికి కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద అదనంగా భారం పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి కౌలుని ఏ భూమికి ఎంత వాటర్ ఉన్నటువంటి దానికి, సాగునీరు ఉన్నటువంటి దానికి, బోరు ద్వారా నీళ్లు ఉండేటువంటి దానికి, వర్షాధారంగా ఉండేటువంటి భూములకు కౌలు రేటుని రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించాలనేటువంటిది మన డిమాండ్. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క రూపాయి కూడా అదనంగా భారం పడదు. ఇది చేయమని అడుగుతున్నాం. తర్వాత రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ అన్నాడు ఆయన, పోయిండు. కౌలు రైతులను గుర్తించమనంటే అసెంబ్లీ సాక్షిగా కౌలు రైతులను నేను గుర్తించను, ఎవరైనా ఇంట్లో కిరాయికుంటే కిరాయి ఉన్న వాళ్ళకి మేము పత్రం రాసిస్తామని చెప్పి మాట్లాడిండు గత ముఖ్యమంత్రి. అది చూసిన తర్వాత ఆ రోజు కౌలు రైతులను గుర్తించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం సిద్ధంగా లేదు అని అనుకున్న తర్వాత ఆ రోజు కాంగ్రెస్, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన మన వాళ్ళు చెప్పారు, బహిరంగంగా లేఖ రాశాడు. ఈ రాష్ట్రంలో 22 లక్షల మంది ఉన్నారు. ఆ రోజు ఆయన లేఖ రాసిన రోజు 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు, ఈ భూతల్లికి తమ చెమటని దారపోస్తున్నారు, పంట తీస్తున్నారు. వాళ్ళు పంట అమ్ముకోవడానికి పోతే కూడా అమ్ముకునేటువంటి అవకాశం లేదు. భూ యజమానుల ఖాతాల్లో డబ్బులు జమ చేయవలసి వస్తుంది. కాబట్టి వాళ్ళని గుర్తించాలి, కౌలు కార్డులు ఇవ్వాలని చెప్పి ఆయన అడిగాడు. అయ్యా, మీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో కౌలు రైతులకు కార్డులు ఇవ్వడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, ఆటంకం ఏంటి అని అడుగుతా ఉన్నాం. అందుకనే కౌలు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలలో సగానికి పైగా మన వాళ్ళు ఇంకా కొండల వాళ్ళు చెప్తున్నటువంటిది 70 నుంచి 80% దాకా కౌలు రైతుల ఆత్మహత్యలు ఉంటున్నాయి. వాళ్ళ కనీసం మనం అడుగుతున్నటువంటి కార్డులో ఉన్నటువంటి ఒక అర్థం ఏంటంటే, కౌలు రైతులకు రైతుగా కార్డే కనుక వస్తే బీమా సౌకర్యం వస్తుంది. ఆ బీమా సౌకర్యమే కనుక వస్తే ఒకవేళ కుటుంబ యజమాని చనిపోతే, ఆత్మహత్యనే కాదు సహజ మరణమైనా, కరెంట్ షాక్తో చనిపోయినా, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినా, ఏ రకంగా చనిపోయినా ఆ బీమా పథకం వర్తిస్తుంది. వారం రోజుల లోపల 5 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కుటుంబం అప్పుల బారిన పడి పిల్లలు ఎదగాల్సినటువంటి పిల్లలు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి లేకుండా ఉంటది. అందుకనే ఆ కార్డు ఇవ్వాలి, రైతుకు బీమాని గుర్తించాలనేటువంటిది మనం అడుగుతున్నాం. అంతేకాదు, మన వాళ్ళని జ్యూరీ సభ్యులు అడుగుతున్నారు, అమ్మ పంట నష్టపోయినప్పుడు ఏమైనా పరిహారం ఇస్తున్నారా అని. పంట నష్టపోయినప్పుడు పరిహారం రావడం లేదు. తూతు మంత్రంగా కేసీఆర్ వరంగల్లో కొంత, ఖమ్మంలో కొంత ఇచ్చాడు, ఆయన చేతులు దులుపుకొని వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకం దుర్మార్గంగా ఉంది. అది రైతాంగానికి ఉపయోగపడట్లేదు. రాష్ట్ర ప్రభుత్వాల వాటా పెంచి కేంద్ర ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకుంటుంది. అందుకనే ప్రధానమంత్రి రాష్ట్రమైనటువంటి గుజరాత్ రాష్ట్రం నుంచి మొదలుకొని ఎనిమిది రాష్ట్రాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం నుంచి బయటకు వచ్చినాయి. మన రాష్ట్రంలో పంటల బీమా లేదు. పంటల బీమా లేదు కాబట్టి ఎకరానికి 10,000 ఇస్తామన్నారు పరిహారం. ఆ పరిహారం ఇవ్వడం లేదు. ఒకవేళ ఇస్తే ఇస్తే ఎక్కడైనా అది భూ యజమానులకు పోతాం. దేనికోసం ఇస్తున్నారు? పంట నష్టపోయింది కాబట్టి ఇస్తున్నారు. పంట నష్టపోయినటువంటి దాని పరిహారం ఎవరికి అందాలి? అది కౌలు చేస్తున్నటువంటి రైతులు, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుకు అందాలి. దానికి ఒక స్పష్టమైనటువంటి వైఖరి రాష్ట్ర ప్రభుత్వం లేదు. అది కావాలని మనం అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు వాళ్ళు ఆరు గ్యారంటీలు పెట్టిరు. మొత్తం 420 హామీలు కాదు, ఆరు గ్యారంటీలలో పెట్టినటువంటిది రైతు భరోసా రైతులకు ఇస్తున్నటువంటిది. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం 5,000 రూపాయలు మాత్రమే ఇస్తుంది రైతు బంధు. మేము వస్తే, మమ్మల్ని గెలిపిస్తే, మేము అధికారంలోకి వస్తే ఎకరానికి పంటకు 7,500 రూపాయలు ఇస్తామనేటువంటి హామీలు ఇచ్చారు. సంవత్సరానికి 15,000 రూపాయలు. పద్మ గారు చెప్పారు, అరే ఖరీఫ్ పోయింది, ఖరీఫ్లో ఇవ్వలేదు. ఈరోజు యాసంగి పంట వచ్చింది, యాసంగి పంట సగమైపోతుంది, ఇప్పటిదాకా రాలేదు. ఒక రైతుకు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఈ సంవత్సర కాలం చూసుకుంటే 15,000 రూపాయల చొప్పునైతే 75,000 రూపాయలు ఆ రైతు ఖాతాలో జమ కావాలి. మేము అడుగుతున్నాం, ఆ డబ్బులే కనుక నువ్వు కౌలు రైతుకు ఇవ్వాలనుకుంటే 5 ఎకరాలు సాగు చేస్తున్నటువంటి కౌలు రైతుకు 75 రూపాయలు ప్రభుత్వ సాయం వాళ్ళ ఖాతాలో జమ కావాలి. మరి ఏమైంది నీ బాధ్యత, నువ్వు ఇచ్చినటువంటి హామీ?